ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ 20 తేదీ ఈరోజు ద్వాదశ రాశుల వారికి దినఫలాలు ఈ రకంగా ఉంటుంది. ముందు మేషరాశి. ఆకస్మిక ప్రయాణాల సూచనలున్నాయి. కుటుంబ సభ్యులతో అనుకోని కలహములు, ధనము విపరీతంగా ఖర్చు చేస్తారు. ఒత్తిడి ఎక్కువైతే కానీ పనులు పూర్తి కావు. వృత్తి వ్యాపారాలు ఆటంకాలు కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు సామాన్యంగానే ఉంటుంది. వృషభ రాశి. నూతన వ్యవహారములు కలిసి వస్తాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. దగ్గరి బంధువుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ఆస్తి వ్యవహారాలందు సమస్యలు తొలగుతాయి. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. మిథున రాశి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. ఆలోచనలు ఆచరణలోకి తీసుకువస్తారు. దైవ సంబంధమైన కార్యములందు ఆసక్తి పెరుగుతుంది. నూతన వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టుకుంటే ఈరోజు మీకు మంచిది. కర్కాటక రాశి. బంధుమిత్రులతో ఆకస్మిక కలహాలు కలిగే సూచనలున్నాయి. ధనపరమైన సమస్యల వలన కొత్త రుణాలు చేయవలసిన అవసరము రావచ్చు. ప్రయాణాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఇంట బయట ఒత్తిళ్లు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో సమస్యలు కలుగుతాయి. సింహరాశి. ఉద్యోగస్తులకు మాట పట్టింపులు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుకోని విభేదాలుంటాయి. ఇప్పటి వరకు చేసిన పనులు లాభించకపోవచ్చు. దానివల్ల మానసిక సమస్యలు కూడా పెరుగుతాయి. పనుల యందు ఆటంకాలు పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు నిరాశాజనకంగానే ఉంటాయి. కన్యారాశి. సమాజమున గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దూర ప్రాంతపు బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సేవా కార్యక్రమంలో కూడా అందరితో కలిసి పాల్గొనే అవకాశం వస్తుంది. చాలా కాలంగా పూర్తి కాని పనులు ఈరోజు పూర్తవుతాయి. ఉద్యోగాలలో ప్రగతి కనిపిస్తుంది. ఆర్థిక వ్యవహారములు సంతృప్తికరంగా ఉంటాయి. తులారాశి. బంధుమిత్రుల నుండి శుభవార్త తెలుసుకుంటారు. నూతన పరిచయాలు లాభిస్తాయి. ఆర్థిక వ్యవహారములకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహన యోగం వృత్తి వ్యాపారాల్లో ఆశాజనకంగానే ఉంటుంది. వృశ్చిక రాశి. సమయానికి పనులు పూర్తి కావు. ఆటంకాలు పెరుగుతాయి. అనవసరమైన విషయాలలో ధనము ఖర్చు చేస్తారు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఉద్యోగ విషయమై నిర్ణయాలు తీసుకోవడము మంచిది కాదు. ఆర్థిక వ్యవహారములు సామాన్యంగా ఉంటాయి. ధనస్సు.
ఆదాయ వ్యవహారాలు చాలా కష్టంగా ఉంటాయి. పనుల్లో శ్రమ పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు ఆటంకాలు కలిగిస్తాయి. ఆలోచనలు స్థిరంగా లేకపోవడం వలన వృత్తి వ్యాపారాలు పురోగతి కనిపించదు. ఉద్యోగ పర్యటనలు కలిసి రాకపోవచ్చు. మకర రాశి. నూతన వాహనములు కొనుగోలు చేస్తారు. పనులు ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైన వ్యక్తి నుండి కీలకమైన సమాచారం అందుతుంది. గృహోపకరణములు కొనుగోలు చేస్తారు. కొత్తవారి పరిచయం వలన ఉద్యోగం లాభిస్తుంది. వ్యాపారములో అనుకూలంగానే ఉంటుంది. కుంభరాశి. ప్రతి పని ఆలస్యమవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుకోని వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయాలు జాగ్రత్త వహించాలి. వ్యాపారాలలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి పెద్దవారి సలహా సూచనలు తీసుకోవడం చాలా మంచిది. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది. ఆర్థికంగా నిరాశ కలుగుతుంది. చివరిగా మీనరాశి. కుటుంబ సభ్యులతో శుభకార్యములకు హాజరవుతారు. ఆర్థికంగా చాలా లాభకరమైన రోజు. ఉద్యోగపరమైన ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. పనులందు అవరోధములు తొలగుతాయి. వ్యాపార విషయమై దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శనాలు కలుగుతాయి. ఇది ఈరోజు రాశి ఫలాలు, దినఫలాలు. రేపటి రాశి ఫలాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.